గ్యాస్ లిమిట్స్లో ఐదంపాడు రంగసముద్రం మధ్యలో చెరువుకుంట దగ్గర ఈ నెల ఒకటో తేదీన ఒక మండ్రయింది దీంట్లో మృతుడు ఏఎస్పేటకు చెందినటువంటి నాగలూరు ప్రవయ్య ఇతనికి వయసు సుమారుగా ముప్పై సంవత్సరాలు ఇతనికి పెళ్ళయింది రెండు పెళ్లిళ్ళైనప్పుడు కూడా ఐదంపాడుకు చెందిన మధు వాళ్ళ సిక్స్టర్తో అక్రమ సంబంధం కలిగి ఉన్నాడు అదేవిధంగా ఇతని ఆ ఏరియాలో ఏసుపేట ఏసుపేట ఏరియాలో ఇతర గ్రామస్తులకు చెందినటువంటి పందులు తిరిగినప్పుడు దాన్ని పట్టుకోవడము దాన్ని కొట్టి అమ్మేయడము తినేయడం అట్లా చేసుకుంటా కొంచెం దౌర్జన్యంగా ప్రవర్తించేవాడు దాంట్లో భాగంగా కొన్ని పందులు ముద్ద ముద్దా చెందిన వధువుల పందులు కూడా ఉన్నాయి అక్కడి నుంచి తీసుకెళ్ళిపోమని చెప్పి వాళ్ళకి ప్రజలు అడుగుతున్నాడు ఏసుపేటకి తీసుకెళ్ళిపోమని తర్వాత ఈ మధు వాళ్ళ చెల్లెలతో ఆక్రమ సంబంధం కలిగి ఉండడం వల్ల మధు అతని మీద దోషం పెంచుకొని వాళ్ళ ముద్దాయిలు గురునాథము తర్వాత సురేంద్ర మహేంద్ర తిరుగుతమ్మ బలరామయ్య బాలరాజు దసయ్య వీళ్ళందరూ కలిసి దీనికి ఫోన్ చేశారు ఒక రోజున ఏఎస్పెట్లో ఫోన్ చేసి అయితే మాడకి పిలిపించారు పిలిపించి అక్కడ ముందుగా వేసుకున్న పథకం ప్రకారం అతన్ని కట్టెలతో కొట్టి చంపి పడేసి అక్కడ పక్కన చెరువుకుండా పడేయడం జరిగింది ఈ కేసుని మా కొత్తగా వచ్చినటువంటి సిఐ గారు తర్వాత ఎస్ఏ గారు ఇద్దరు కూడా కొత్తగా వచ్చారు కావాల సీఏ గారు ఈ కేసు మా బాబారావు గారు ఇన్వెస్టిగేషన్ తీసుకున్నారు ఎస్ఏ గారు కూడా కొత్తగా వచ్చారు వెంటనే ఈ కేసు కేసుకు సంబంధించినటువంటి వివరాలన్నీ సేకరించి ఈరోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది ఈ ముద్దాయిలో ఐదు మంది దొరికే ఇంకా ముగ్గురు ఫరారులో ఉన్నారు ఈ ఫరారులో ఉన్న ముద్దాయిల కోసం టీమ్స్ ఫామ్ వీళ్ళందరూ కూడా తాము నేరం చేసి చేసినట్టుగా ఈ ఈ వాళ్ళ సిస్టర్తో అక్రమ సంబంధం కలిగి ఉండటం వల్ల ఈ నాగూరు ప్రభయని కొట్టి చంపామని చేసి అడ్మిట్ అయ్యారు వీళ్ళందరూ కూడా ఈరోజు రిమాండ్ పంపిస్తారు